హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నూతన కానుకగా బంపర్ ఆఫర్ అయితే తెలిపారు. ఈ వీడియోను మాత్రం పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇవ్వబోయే పెన్షన్లపై మార్పులు అయితే జరిగాయి. అలాగే దీంతో పాటుగా కొంతమందికి అయితే 8000 రూపాయలు అనేది పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారు. అలాగే కొత్త పెన్షన్లు డేట్ అనేది మీరు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలో దానికి సంబంధించి మనకైతే జనవరి 2వ తారీఖున జన్మభూమి కార్యక్రమం నుంచి సో కొత్త పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారందరినీ కూడా అప్పుడైతే అప్లై చేసుకోమని అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మళ్ళీ కూడా మనకు ఈ జన్మభూమి కార్యక్రమం అనేది పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. అయితే మనకు కొత్త పెన్షన్లకి అప్లికేషన్ అనేది కూడా పోస్ట్ పోన్ అయితే జరగడం జరిగింది. అయితే ఎప్పటి నుంచి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు, పెన్షన్కి అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోవాలి. అలాగే మనకు నూతన సంవత్సర కానుకగా పెన్షన్దారులకి ఎలాంటి బంపర్ ఆఫర్ అనేది చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు, దాని గురించి అయితే క్లారిటీగా తెలుసుకుందాము. అలాగే ఎవరికి ఒకేసారి 8000 రూపాయలు అనేది పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు, దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు బంపర్ ఆఫర్ అయితే తెలిపారని చెప్పాను కదా. అది ఏంటంటే మామూలుగా కూడా మీకు ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్ అనేది ఇస్తారు. బట్ 1వ తారీఖున సెలవైనప్పుడు సో 2వ తారీఖున పెన్షన్ అనేది ఇస్తారు. కానీ మీకు ఈసారి నూతన సంవత్సర కానుకగా అయితే ఈ నెల డిసెంబర్ 31వ తారీఖునే మీకు పెన్షన్ అనేది ఇస్తున్నారు. మీ ఇంటి వద్దకే సచివాలయం సిబ్బంది అయితే వచ్చి పెన్షన్ అనేది ఇస్తున్నారు. అంటే సచివాలయం వాళ్ళు సో 30వ తారీఖునే పెన్షన్ అనేది, పెన్షన్ డబ్బులు అనేది బ్యాంక్ నుంచి డ్రా చేసుకోవాలి. అలా 30వ తారీఖున బ్యాంక్ నుంచి డ్రా చేసుకున్న తర్వాత 31వ తారీఖున మీకు నూతన సంవత్సర కానుకగా ఒక్కరోజు ముందుగానే, సో అంటే ఈ నెల 31వ తారీఖున, డిసెంబర్ 31వ తారీఖున పెన్షన్ అయితే ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ అనేది పంపిణీ అయితే చేస్తున్నారు. సో ఇదన్నమాట మీకు ఇవ్వబోయే పెన్షన్ కానుక సంబంధించి. అలాగే మీ దగ్గర ఉన్న గత సంవత్సరంలో ఉన్న పెన్షన్ బుక్కులు ఉన్నాయి కదండి, పెన్షన్కి సంబంధించిన బుక్కులు, అవి కూడా మనకు జనవరి నుంచి అయితే మార్చి అయితే ఇస్తున్నారు. ఇచ్చేసి కొత్త బుక్కులు, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన కొత్త బుక్కులు అయితే పెన్షన్దారులకు అందరికీ కూడా పంపిణీ అయితే చేస్తున్నారు. అలాగే ఎవరైతే భర్త చనిపోయి ఉన్నారో భర్త చనిపోయిన వాళ్ళందరూ కూడా నవంబర్ నెలలో అప్లై అయితే చేసుకోమని అయితే చెప్పడం అయితే జరిగింది. అప్లై అంటే ఏమీ లేదు, సో చేసుకున్న వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. అప్లై అంటే ఏం లేదు, ఆల్రెడీ మీ భర్తకు కనుక వస్తున్నట్లయితే పెన్షన్ అనేది భర్తకు వస్తున్నట్లయితే వెంటనే కూడా ఎలాంటి పెండింగ్ లేకుండా భార్యకు కూడా వస్తుంది. కాకపోతే ఒక్క నెల మాత్రం వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ జరిగిన నెలలో కూడా పెన్షన్ అనేది మీకు ఇస్తున్నారు. అంటే మీరు నవంబర్ నుంచి కూడా అప్లై అయితే చేసుకోమని చెప్పారు కదా, అందుకని చెప్పి డిసెంబర్ది, జనవరిది, నవంబర్ది, నవంబర్లో కనుక మీ హస్బెండ్ చనిపోయి ఉండి ఆ నవంబర్లోనే మీరు అప్లికేషన్ అనేది ఇచ్చి కనుక ఉన్నట్లయితే, సో డిసెంబర్ది జనవరిది రెండు కూడా కలిసి ఎవరైతే భర్త చనిపోయి అది కాకుండా మీ భర్తకి వస్తున్నట్లయితేనే అండి, మీ భర్తకు రానట్లయితే కాదు, మీ భర్తకి వస్తున్నట్లయితేనే పెన్షన్ అనేది భర్తకి వస్తున్నట్లయితే మీరు ఎలాంటి ఇబ్బందులు పడకుండా జస్ట్ మీ సర్టిఫికేట్ ఉంటుంది కదండి, డెత్ సర్టిఫికేట్ మీ హస్బెండ్ గారిది, సో ఆ డెత్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి మీరు కనుక సచివాలయంలో కనుక సబ్మిట్ చేస్తే సో 2 నెలల పెన్షన్ అనేది ఒకేసారి వస్తుంది. ఒకవేళ కనుక మీరు సబ్మిట్ ఇంకా కూడా చేయనట్లయితే మీకైతే రాదన్నమాట. మీకైతే పెన్షన్ అనేది 2 పెన్షన్లు ఒకేసారి అయితే రావండి. అందుకే మీరు ఒకసారి అప్లై చేశారో లేదో ఒకసారి గుర్తించుకోండి. ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, ఇంకా కూడా ఎవరైతే భర్త చనిపోయి మీ భర్తకు పెన్షన్ కనుక వస్తున్నట్లయితే ఎవరైతే అప్లై చేసుకోలేదో వారందరూ కూడా జనవరి నుంచి అయితే వాళ్ళకి మాత్రమేనండి, కొత్త పెన్షన్దారుకి ఎవరికి కాదు. ఎవరికైతే ఆల్రెడీ వాళ్ళ భర్తకు వస్తుంటుందో సో వాళ్ళకి మాత్రమే అన్నమాట. వాళ్ళు అప్లై చేసుకున్నట్లయితే వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ముఖ్యంగా కూడా ఎవరైతే భర్త చనిపోయి పెన్షన్ అనేది అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీ భర్తకు వస్తున్నట్లయితే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేపించుకోవాలి. ఈ ఈకేవైసీ ప్రక్రియ కనుక చేయకపోతే పెన్షన్ అనేది రాదు. ఈ ఈకేవైసీ ప్రక్రియ అనేది మీ సచివాలయంలోనే మీరు చేపించుకోవాలండి. మీ ఆధార్ కార్డు, మీ హస్బెండ్ యొక్క డెత్ సర్టిఫికేట్ ఈ రెండు కూడా తీసుకెళ్తే ఈకేవైసీ ప్రక్రియ చేసి మీకు కొత్త పెన్షన్ కూడా అప్లై అయితే చేస్తారు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పదే పదే మండల ఆఫీసుల చుట్టూ, సచివాలయాల చుట్టూ, దీని చుట్టూ దాని చుట్టూ తిరుగుతూనే ఉండేవాళ్ళు కదా. అయితే ఇప్పుడు అంత ఇబ్బంది అనేది మీకు లేకుండా సో మీరు వెళ్ళిన వెంటనే కూడా మీకైతే అప్లికేషన్ పెడతారు. బట్ మనకు 1 మంత్ అనేది కొంచెము రివ్యూ అనేది వెళ్తుంది అనమాట, అంటే వెరిఫికేషన్ జరుగుతుంది. అలా వెరిఫికేషన్ అయిపోయిన వెంటనే కూడా పెన్షన్ అనేది ఇచ్చేస్తారు. అంతేకాని ఇంకా మీకు ఎలాంటి ఇబ్బందులు పెట్టేది ఉండదు, ఇంకా లేట్ కూడా ఉండదన్నమాట. సో ఇదన్నమాట 2 పెన్షన్ల గురించి. అయితే మీరు మాత్రం ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేపించుకోవాలి. అలాగే అన్ని కేటగిరీలకి సంబంధించి పెన్షన్ అనేది ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు కదా. దీనికి సంబంధించి అయితే మనకు ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. అది ఏంటంటే మనకు జనవరి 2 జన్మభూమి కార్యక్రమం అయితే జరుగుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పదే పదే అయితే చెప్పడం అయితే జరిగింది. బట్ దాన్ని కూడా మళ్ళీ కూడా పోస్ట్ పోన్ అయితే చేశారండి. అయితే ఎప్పటి నుంచి కొత్త రేషన్ కార్డులు అలాగే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే సంక్రాంతి తర్వాత అని అయితే చెప్పడం జరిగింది. సంక్రాంతి వరకు అయితే కొత్త పెన్షన్ కార్డులు, కొత్త పెన్షన్లు అలాగే కొత్త రేషన్ కార్డులు అయితే అప్లై అయితే చేసుకోలేమనేసి ప్రభుత్వం అయితే జారీ చేసిందనమాట.
సో సంక్రాంతి తర్వాతనే మళ్ళీ కూడా మనకు జన్మభూమి కార్యక్రమం అనేది ఏర్పాటు చేస్తాము. అప్పటి నుంచి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అని అయితే చెప్పారు. ఈ లోపలైతే చంద్రన్న కానుకలు అయితే వస్తాయండి. ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో వారందరికీ కూడా రేషన్ కార్డుకి సంబంధించి ప్రతి రేషన్ కార్డుపై కూడా చంద్రన్న కానుకలు అయితే ఇస్తారండి. ఆ కానుకలు ఏంటంటే 8 రకాల సరుకులు అయితే పండగలకు సంబంధించి, సంక్రాంతికి సంబంధించి 8 రకాల సరుకులు అయితే పంపిణీ చేస్తారు. ఒకటి వచ్చేసి మీకు ఆల్రెడీ 1వ తారీఖున రైస్ అనేది ఇస్తారు కదా, సేమ్ మీకు ఎన్ని రైస్ అయితే ఇస్తున్నారో అదే రైసు పండగ సందర్భంగా, సంక్రాంతి సందర్భంగా అన్ని కేజీల రైస్ అయితే ఇస్తారు. అలాగే దాంతో పాటుగా కందిపప్పు, శనగపప్పు అంటే పచ్చిశనగపప్పు, బెల్లము, ఆయిలు, నెయ్యి, గోధుమలు ఇవన్నీ కూడా ఇస్తారండి. ఆయిలు, బెల్లము, చక్కెర ఇవన్నీ కూడా మొత్తం కూడా 8 రకాల సరుకులు అయితే ఎవరైతే రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళకే అన్నమాట. ఒక రేషన్ కార్డుపై కొంతమంది అయితే ఒక్క రేషన్ కార్డులోనే 2 ఫ్యామిలీలు, 3 ఫ్యామిలీలు ఇలా అయితే ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇవ్వరండి. అలాంటి వాళ్ళకి కాదు ఇచ్చేది. ఒక్క రేషన్ కార్డుపై చాలామంది 2 ఫ్యామిలీలు, 3 ఫ్యామిలీలు అయితే ఉంటారు కదా, మీరు ఒక్క రేషన్ కార్డులో ఎన్ని ఫ్యామిలీలు ఉన్నా సరే ఒక్క రేషన్ కార్డుపై ఒక్క కిట్ మాత్రమే ఇస్తారండి. అంతేకాని మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా సరే అన్ని కిట్లు అయితే ఇవ్వరు. ఎంతమంది ఎన్ని ఫ్యామిలీలు ఉన్నా సరే అన్ని కిట్లు అయితే ఇవ్వరు అన్నమాట. ఒక కిట్ అనేది ఇస్తారన్నమాట. ఒక సంచిలోనే మనకు అన్ని రకాల సరుకులు, బియ్యం అనేది ఒక సపరేట్గా అనేది ప్రభుత్వం అయితే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ సంక్రాంతి కానుకగా మహిళలకు 18,000 రూపాయలు కూడా పంపిణీ అయితే చేస్తున్నారు. దాని గురించి కూడా ఒక వీడియో కూడా పెట్టాను. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అన్నీ కూడా పూర్తి వివరాలు కింద నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఆ వీడియో చూడకపోతే చూసేయండి. ఇదన్నమాట పెన్షన్కి సంబంధించి ఈ నెల 31వ తారీఖునే పెన్షన్ అయితే ఇస్తారు. మీ బంధువులకి, స్నేహితులకి, చుట్టాలకి అందరికీ కూడా షేర్ చేయండి. సో ఇంటి దగ్గరే ఉండి పెన్షన్ డబ్బులు అయితే తీసుకోండి. ఎందుకంటే ఫెస్టివల్స్ అయితే వస్తున్నాయి కదా, ఫెస్టివల్స్కి అందరికీ కూడా డబ్బులు అనేది అవసరం ఉంటుంది కాబట్టి సో సంక్రాంతి కోసం, న్యూ ఇయర్ కోసం అందుకే దగ్గరుండి ఇంటి వద్దనే ఉండి పెన్షన్ అనేది ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. మీ బంధువులకి అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.